మేమేం చేస్తాం?
కందిపల్లి వాళ్ళు మీరు కాదు, వాళ్ళు మీరు కారా? కొట్టు బిడ్డ. మరి అరుచుకోపని వస్తలేడు అవ్వను. మరి
ఇక అట్లనే ఉంటుంది ఇక.
నువ్వు మారిండ్రు అంటావు, హార్ట్ అటాక్ వచ్చిందని జ్వరం వచ్చిందని చెప్పలేదు నాకు.
ఇక లేక కనబడతలేదుగా.
ఎలా వచ్చిందాడు? కొట్టుకోనైనా ఆడగొట్టుకో, అందరం మనమైతే తీసుకో నెక్స్ట్.
ఏ ఎక్కడ శబరమ్మ ఇక్కడనే తపస్సు చేసిందట కదా?
నువ్వు పోలేవా మున్పుట్ట కాడికి?
అవును.
మున్పుట్ట కాడ ఇక్కడ ఇంత చిన్నగా లోయలు లేదా?
అవును.
ఈ కొంచెం మొండ కొడుకులు శివగా చేసుకుంటేందుకు అంత దవ్వకపోయి లోయ చేసారు. అందులో ఆమె కూర్చుంటే చేతులు ఎక్కిందట ఆమెకు.
ఆహా.
ఎక్కితే నువ్వు వద్దు బిడ్డ, నువ్వు ఈడ ఉండకు, నువ్వు ఒక చోటు చూసుకో, నువ్వు భజనల భక్తురాలవు, నువ్వు అట్లా కలుస్తుంది, నువ్వు ఒక చోటు చూసుకో అమ్మ, నువ్వు అక్కడ బాగుండదు, నాకు ఏటలు తెగుతాయి, మేకలు తెగుతాయి, నాకు బంట్లున్నారు, నిన్ను ఎందాక కాస్తాను, నేను కాస్తానా?
ఉమ్, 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 ఉమ్,
నేను నేను ఏటలు తినా, మేకలు తినా, దున్నపోతులు తినా, మేకలు తినా, కోళ్ళు తినా, నేనుండేది నీ లెక్కనే.
ఉమ్, ఉమ్,
నా చేతి కింద ఉండే బంట్లు బంట్లను ఆగబట్టి ఆగబట్టి దమ్మొస్తుంది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బంట్ల కోసమే నేను కాపు, బంట్ల కోసము గంగల మహిషాసురుని కాసుకునాలే, బంట్లను కాసుకునాలే, లేకపోతే మన్ మంది మీద పడతారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ మంది మీద పడకుండానే ఈ ఆటలు మేకలు దున్నపోతులు ఆమె కోసేటి నా ఓల కోస్తారంటే దుర్గమ్మ చేస్తారన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను బదనామైన కానీ నేను నీలేగానే ఉంటా. కానీ అద్దు బిడ్డ, నువ్వు ఒక చోటు చూసుకోవాలి, నా దగ్గర జాక జాతర నీ దగ్గర నాకు వాల్యూ యాడ్ ఉంటుంది ఉండదు.
ఉమ్, ఉమ్,
నువ్వు నరమన్ దేవ ఒకలో ఏ ప ఏ జన్మలో ఏ దే దేవలోకంలో ఏ ఏ పాపం చేసినావో నరమానవురాల కడుపులో అయి పుట్టు జలి కొన్ని రోజులు జలిమించి నాలుగొద్దులు గడిపి రమ్మని నిన్ను పంపించిండ్రు. ఆ నాలుగొద్దులు గడిపి మరమాన్లకు రా తల్లి, ఈడుండకు, నువ్వు ఒక చోటు చూసుకోమని చెప్పి తోలిచ్చిందట.
ఉమ్,
అట్లా మాట్లాడుకొని ఈ మాట కూడా కరెక్టే అని భజనల మీద ఉండి ఆమె దేవతనేనట.
ఉమ్,
అయితే ఏ తప్పు జరిగిందో ఎట్టు జరిగిందో ఆ దేవతలల్లా అయితే ఆమె దేవత.
ఉమ్, ఉమ్,
అయితే ఆమె శాపం వలన నరమానవురాల కడుపులో పుట్టి పుట్టి కొన్ని వద్దులు గడిపిరాను పాల మీద బతికిరమ్మని శాపం పెడితే మన మనిషి కడుపులో పుట్టి తొగిటిలో పుట్టి ఈ కొన్ని వద్దులు ఇట్లా ఈ భక్తి మీద నడిచిపోయింది అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా అక్కడ పారముట్టింది.
తాడు అయిపోయింది.
ఇప్పుడు పరమాత్మ పారముట్టింది.
ఆ, మధ్యన తాడువాయిలు ఉంది కదా చాలా రోజులు.
ఆమె లేపేస్తేనే తడవైపోయింది.
ఉమ్. అంతే అంతే. ఆ, ఇక్కడ నుంచి తాడువాయి.
అది మొదలు మర్చిపోతున్నాం ఆ మాట.
అదే.
ఆమె అద్దంటేనే తడవాయిలో ఒక చోటుకు చూసుకోమంటేనే ఆడ చూసుకుంది అన్నట్టు.
అంతే అంతే. అదే ఆ,
అట్లా ఇక నీ కడుపు నీ ఆజ్ఞ రావంగానే మళ్ళీ నువ్వు దేవతమవుతావు అన్నట్టు. ఆమె దేవతనట.
అదే ఆ, అంతే అంతే.
శాపం వలన మనిషి కడుపులో పుట్టినందుకు శుభరమ్మని పెట్టుకుంటే మనుషుల మాగుతామా నాయన పాల మీద ఎవరు మాగం, ఆమె దేవతనే అట్లా అర్థం చేసుకో నువ్వు.
ఆ, అదే. అంతే అంతే.
ఇది కరెక్ట్ నిజమా లేదా ఆలోచించు.
అంతే అంతే. అవును.
ఎందుకంటే అందులో ఉన్నది మాత పుస్తకం ఉంది, ఇక్కడ చరిత్ర ఉన్నది, అమ్మ చరిత్ర ఉన్నది, బ్రహ్మంగారి ఉన్నాయి, కాలజ్ఞానం ఉంది, మా భారతం ఉంది, మహాభారతం ఉంది, శివపురాణం ఉంది, మాత ఈ ఏడుపాయల చరిత్ర ఉంది, అమ్మ చరిత్ర ఉంది, దుర్గమ్మ ఎట్లా జన్మించింది, అందరూ జన్మించే మహారాజు ఎట్లా జన్మించిండు, పరీక్షిత్ మహారాజు ఎట్లున్నారు, క్షత్రియ వంశం ఎట్లా జన్మించింది, యయాతి రాజు ఎట్లా జన్మించిండు, ఇవన్నీ ఉన్నాయి మా దగ్గర.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
మా నాయన వేదాంతుడే, మా మామ వేదాంతుడే.
మీది ఏ ఊరమ్మా?
ఈ ఊరేనాయన, ఇది రేగడి మాది నాసనపల్లి.
నాగసనపల్లేనా? నాగసాన్పల్లి. అదే నాగసాన్పల్లి అడవి ఇది.
అడవి కాదు, రేగాళ్ళు చుట్టుముట్టు కడాయి వేసుకొని వచ్చి చుట్టుముట్టు జొన్నలు ఎదురు ఈ కొండ మీద ఎడ్లను మే ఎడ్లు మేస్తుండే.
అదే అదే. ఆ! ఆ! హ్మ్.
ఈడ పుట్టు ఉండే, పొన్న చెట్టు ఉండే పుట్ట కింద ఈ పుట్ట తవ్వి అమ్మని తెలియజేస్తే ఆమె చేసి మనుషుల మీదకి వచ్చి తీస్తుంది.
ఆ!
ఎలా చేసి మా నాయన ఈ గుడి కట్టి ఈ గుడి టేకు పెంటలు టేకాక చూడు బిడ్డే.
ఆహాహా!
రండి బేట, బొట్టు పెట్టుకుందరా.
ఆ! ముందు ఈ గుడి లేకుండే తర్వాత కట్టిర్రేమో కదా!
నా వీడికైనా ముప్పై ఎనిమిది ఏళ్ళ దాకా వస్తుంది చూడు.
అదే అదే. ఆ!
పేరు.
అదే అదే. ఆ!